శివుడి మూడో కన్ను తెరిస్తే ఎంత పవర్ ఉంటుందో మీ కామెంట్స్లో కూడా నాకు అంత పవర్ కావాలి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంట్లా, వీడియోకి లైక్ అడగట్లా, ఒకే ఒక్క కామెంట్ అడుగుతున్నా, అది కూడా మా కోసం కాదు, భారత్ మాతాకి జై అని బార్డర్లో మన కోసం పోరాడుతున్నటువంటి సైనికుల కోసం ఒక్క కామెంట్ అడుగుతున్నా, భారత్ మాతాకి జై అని కామెంట్ వేసి వీడియో చూడడానికి కంటిన్యూ చేయండి. భారతదేశం మరొక అద్భుతమైనటువంటి ఇంజనీరింగ్ విజయాన్ని సాధించింది. కేవలం ఇంజనీరింగ్ విజయం మాత్రమే కాదు, ప్రపంచంలోని అత్యంత ఎత్తైనటువంటి ప్రదేశంలో విమానాలు ల్యాండింగ్ చేసేందుకు, టేక్ ఆఫ్ చేసేందుకు కావాల్సినటువంటి ఒక బ్రహ్మాండమైన రన్వేని తయారు చేసింది. మూర్ అనే ప్రాంతం ఉంది. ఇది లదాఖ్ ప్రాంతంలోని లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ని ఏదైతే అంటారో, చైనా భారత్ మధ్య ఉన్నటువంటి అస్పష్టమైన విభజన రేఖ, ఆ విభజన రేఖ దగ్గర కేవలం 30 కిలోమీటర్ల దూరంలో న్యోమా NYOMA అనేటువంటి యోమా ఉంది. ALG అంటారు, అడ్వాన్స్ ల్యాండింగ్ గ్రౌండ్. అంటే శత్రువుకు అత్యంత సమీపంలో విమానం డిప్లాయ్ చేయొచ్చు, అక్కడి నుంచి టేక్ ఆఫ్ చేసి శత్రువుల మీద దాడి కూడా చేసి వీలుండేటువంటి దీన్ని బిల్డ్ చేశారు. ఈ ALGని న్యోమా ALG అని పిలుస్తారు. 13,700 అడుగుల ఎత్తున 3 కిలోమీటర్ల కాంక్రీట్ రన్వే, అంటే పక్కా రన్వేని, ఆల్ వెదర్ రన్వేని మన దేశం నిర్మాణం చేసింది. భవిష్యత్తులో మరొక గల్వాన్ జరగకుండా ఏర్పాట్లు చేస్తోంది భారతదేశం. దానిలో భాగంగా దీన్ని బిల్డ్ చేశారు. అడ్వాన్స్ ల్యాండింగ్ గ్రౌండ్ యొక్క నిర్మాణం అందులో భాగంగా జరిగింది. ఈ ప్రదేశంలో నిర్మాణం అనేది చాలా కష్టాలతో కూడుకున్నటువంటి అంశం. చలికాలంలో ఇక్కడ ఎంత అంటే -40 డిగ్రీస్ టెంపరేచర్ ఉండేటువంటి సిచ్యువేషన్. కాబట్టి నిర్మాణాలు ఏవైనా చేపట్టాలంటే దాదాపు సంవత్సరంలో 4 నెలలు మాత్రమే టైం ఉంటుంది. 4 నెలలు మాత్రమే సమయం ఉన్న టైంలో, అంటే 12 నెలల్లో 4 నెలలే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరుగుతుంది. అట్లాంటి చోట 400 మంది సిబ్బందిని తీసుకెళ్లి, దినసరి కూలీలను తీసుకెళ్లి, ఇంజనీర్లు, వాటర్ రోడ్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి ఇంజనీర్స్, సూపరింటెండెంట్స్, టెక్నీషియన్స్ వీళ్ళందరూ కలిసి ALG నిర్మాణం చేశారు. అంటే నిజానికి అంత ఎత్తున ఆ టెంపరేచర్లో ఊపిరి అందదు, ఆక్సిజన్ లభ్యత కూడా ఉండదు. కాబట్టి మామూలుగానే లడాఖ్కి మనం ఎవరన్నా వెళ్తే 1-2 రోజుల ముందే రూమ్లోనే ఉండి మనకు సంబంధించినటువంటి లడాక్ వాతావరణానికి మనల్ని మనం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కానీ మనం బయటికి రాలేం. అక్లిమటైజేషన్ అంటారు దీన్ని. అక్కడ వాతావరణానికి మనం బెటర్గా అడ్జస్ట్ అయ్యేలా కావడం. సో న్యోమా లాంటి ప్రదేశంలో లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్కి దగ్గరలో -40 డిగ్రీల్లో పనిచేసి దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఇది ఒక అద్భుతం. అంటే చైనా పట్ల శివుడు మూడో కన్ను తెరిచినట్టే దీని దగ్గర కనుక ఏదన్నా రచ్చ జరిగితే. ఆ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే న్యోమా ALG ద్వారా ఈరోజు చైనా ఎలాంటి దుస్సాహసానికి పాల్పడినా ఇండియా శివుడి మూడో కన్ను ఖచ్చితంగా తెరిచేటువంటి అవకాశాన్ని ఓపెన్ చేసి పెట్టుకున్నాము. ధీటైన జవాబు తెప్పగలదు భారతదేశం. S-400ని అక్కడ డిప్లాయ్ చేశారు, ఆకాష్ ప్రైమ్ని అక్కడ డిప్లాయ్ చేశారు. 15,000 కిలోమీటర్స్ వరకు వెళ్ళగలిగేటువంటి ఆకాష్ ప్రైమ్ని డిప్లాయ్ చేశారు. సక్సెస్ఫుల్గా టెస్ట్ కూడా చేశారు దాన్ని. సుఖోయి, రఫాల్ ఇవన్నీ కూడా అక్కడ డిప్లాయ్ చేయడానికి వీలుగా, టేక్ ఆఫ్ ల్యాండింగ్ చేయడం, ఉండడానికి వీలుగా, మోహరించడానికి వీలుగా, ఏర్పాటు చేయడానికి వీలుగా అన్నీ కూడా -40 డిగ్రీస్లో అంత హై ఆల్టిట్యూడ్లో పనిచేసేందుకు ఇంజన్లో కావాల్సిన మార్పులను కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ మొత్తం ప్రాంతంలో యుద్ధం పరంగా సిద్ధతని పెంచే దిశగా ఒక అద్భుతమైన ఏర్పాటు ఇది.
ఎక్సర్సైజ్ దివ్యశక్తి అని చెప్పి భారత్ దీన్ని పిలిచింది. దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి సెన్సార్ the shooter అనేటువంటి ఇంటర్గేషన్ చేశారు. దూరం నుంచి శత్రువుకు సంబంధించినటువంటి మిసైల్ కానీ, విమానం కానీ, డ్రోన్ కానీ వస్తున్నట్టయితే ముందస్తుగానే దాన్ని గుర్తించి షూటర్కి తెలియజేసి సెన్సార్తో షూటర్ అనేటువంటి ఎక్సర్సైజ్ దివ్యశక్తిని కూడా అక్కడ నిర్వహించడం జరిగింది. సో ఇది గనక ఎప్పుడన్నా చైనా మన జోలికి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తే శివుడి మూడో కన్ను ఖచ్చితంగా తెరిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ ఇవ్వండి. నేను లైక్ అడిగినా సబ్స్క్రైబ్ అడిగినా ఏ రోజు అడగలేదు, బట్ కామెంట్ మాత్రం అడుగుతాను. నా కోసం, మా టీం కోసం, భారత జవాన్ల కోసం ఒక్క మాట, భారత్ మాతాకి జై అని.